ఆయన ఎదుటకు వచ్చిన వారిలో నిలబడటానికి ధైర్యం సరిపోలేదు. మరి ఈ రోజున దేవుని మందిరంలో వచ్చిన నీవు ధైర్యంగా కూర్చుంటున్నావు, నేను ధైర్యవంతురాలని యథార్థవంతురాలని అన్నట్లుగా. ఒకవేళ నువ్వు బిల్డప్ చేస్తున్నావేమో, పై పైకి రంగేసుకున్నావేమో, జాగ్రత్త. దేవునికి భయపడేవాడు బిల్డప్ చేయడు. దేవునికి భయపడేవాడు ముసుగు వేసుకోడు. దేవునికి భయపడేవాడు ఏం చేస్తాడు తెలుసా? అంతరంగంలో ఒకటి పెట్టుకొని ముఖములో ఒకటి కనపడనివ్వడు. ఏం చేస్తాడు చెప్పండి? దేవునికి భయపడేవాడు అంతరంగంలో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొకటి చెయ్యడు. గల కారణం ఏమిటి తెలుసా? వాడు క్షమించబడాలని ఆశ కలిగిన వాడైతే ఖచ్చితంగా నీ అంతరంగము శుభ్రముగా ఉండునుగాక. హల్లెలూయా. ఈరోజు బల్లారాధన తెల్లబట్టలు వేసుకొని వచ్చావు, బాగానే ఉంది, మంచిదే. అందరు రేపు బల్లారాధనకి అందరు తెల్లబట్టలు వేసుకొని రండి. కానీ ఈ తెల్ల బట్టలను నల్ల బట్టలుగా మార్చుకోబాకండి. ఎలాగయ్యా అనంటే, ఈ సోమవారం వచ్చింది అనుకోండి, మంగళవారం వచ్చింది.